వెల్కమ్ టు ఎన్ నైన్టీ ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడించడమే తమ లక్ష్యమని కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడు హుడా చైర్మన్ తుమల రామస్వామి అన్నారు ప్రతిపాడు మండలం ఉత్తర కంచె గ్రామంలో పార్టీ మండల ఉపాధ్యక్షుడు సేదం శ్రీను గ్రామ అధ్యక్షుడు ఉపెన శ్రీను అధ్యక్షతన ఉత్తర కంచి గ్రామ జనసైనికుల ఆధునియంలో జనసేన జెండా స్థూపాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు విచ్చేసి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడ్సచి సూర్య కిరణ్తో కలిసి జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ జనసేన పార్టీ కార్యకర్తలు పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కార్యకర్తలు కృషి చేయాలని కోరారు రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతోనే సాధ్యమని అన్నారు రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు ఇరవై నాలుగు గంటల ధాన్యం సొమ్ము రైతుల అకౌంట్ లో జమ చేయడం జరుగుతుందన్నారు కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వం అని వైసీపీ ప్రభుత్వం లాగా మాటల ప్రభుత్వం కాదన్నారు గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయన్నారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి మోహన్ సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు అలాగే జనసేన నాయకులు రామకుటి కామేశ్ గాబు సురేష్ కరణం సుబ్రహ్మణ్యం తలపంటి బుజ్జి దళిత్ జ్యోతి మేకల కృష్ణ పిల్ల పద్మరాజు గంగిరెడ్ల మాడేకంట అచ్చే వీరబాబు గుండం సత్యనారాయణ అన్నం నాగో శ్రీరామ్ సురేష్ కసనం శ్రీను కొత్త గోపి అందిరెడ్డి సతీష్ పిల్ల శ్రీను అనపర్తి రమేష్ కొప్పన బుజ్జి పట్టిషం వెంకట ప్రసాద్ శేఖర్ పోతురాజు శివ పోతురాజు సాయి తదితరులు పాల్గొన్నారు ఏటి మా కాల్ మా నాయకేలే 10 పాడు వర్గంలో ప్రత్తిపాడు మండలంలో ఉత్తరగంచి గ్రామంలో వేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో జనసేన జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది చాలా సంతోషం ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈరోజు జనసేన జెండా ఎగరవేయటం చాలా ఆనందంగా ఉంది అలాగే ప్రతి వారం కూడా ఏదో గ్రామంలో జనసేన జెండా ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని ఉన్నాం అలాగే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడాలనేటువంటిదే మా యొక్క భావన అలాగే ప్రొత్తుపటి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ చాలా బలంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జనసేన పార్టీకి ప్రజలు ఆదరిస్తా ఉన్నారు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అవడానికి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి ఈ రోజు బిజెపిని తెలుగుదేశం జనసేన శ్రేణులందరినీ ఒప్పించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారని ప్రతి జనసేన పార్టీ కార్యకర్త గర్వంగా ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం ఈ రోజు నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులతో ముప్పై వేల గ్రామాల్లో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి ఈ గ్రామంలో ఈరోజు సందు సందికి కూడా ఈరోజు రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి అలాగే గత ప్రభుత్వంలో మరి ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక్క రోడ్డు కూడా రోచుకోలేనటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పూర్తిగా తేడా కనిపిస్తూ ఉంది ఏ గ్రామం వెళ్ళాలన్న రోడ్లన్నీ కూడా చాలా ఎక్కడా గుంతలు లేని రోడ్లు ఉన్నాయి ఈరోజు కోటి యాభై లక్షల నిధులతో ఉత్తర కంచి నుండి పెద్దపాలెం వరకు కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి రోడ్డు నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు దానికి ఇక్కడ స్థానికులు అందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నారు మరి రైతులు పండించిన పంటకి ఈ రోజు ధాన్యం అమ్మినటువంటి రైతుకి

ఎగిరింది కాదు సూ ప్రజల ఆశలు ఎగిరై ప్రతి తల్లి ఆశయాలు ఎగిరై ప్రతి రైతు నిస్సహాయత నిస్సహాయతగాల్లోకి ఎగిరి ఈ జెండా మాకు గుర్తు చేస్తుంది సాధించలేని పని లేదు అని వెనక్కి తగ్గే అడుగు మనది కాదని ప్రతి అడుగు గుండె ధైర్యంగా చప్పుడిపోతుంది ఈ జెండా ముందు మనం మన నిల్లువెత్తులో చూపుతాం పవన్ కళ్యాణ్ గారి కళలు మన చేతుల్లో తాకాలి మన ఓడలు మారాలి మన ప్రజల జీవితాల్లో వినగాలి ఓ పార్టీ సైనికులారా ఈ జెండా మన కాదన